వైఎస్ఆర్సీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం ys jagan పైన ఉన్న అక్రమాస్తుల కేసుల గురించి పూర్తి వివరాలు అందించాలని సీబీఐ, ఈడీలని సుప్రీంకోర్టు ఆదేశించింది.
మా వదినమ్మది పసుపు కొమ్ములాంటి అందం, తన పసుపు రహస్యం ఏమిటి?
అది తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ వారి టీడీహెచ్ రిషికా పసుపు.
అందుకు సుప్రీంకోర్టు రెండు వారాల గడువు కూడా ఇచ్చింది. ఇంకా కింది కోర్టులో ఉన్న డిశ్చార్జ్ పిటిషన్ల వివరాలు ఇవ్వాలని కూడా ధర్మాసనం నిర్దేశించింది. తెలంగాణ హైకోర్టులో పెండింగ్లో ఉన్న అప్లికేషన్ల వివరాలు కూడా అందించాలని, సీబీఐ, ఈడీ కేసుల వివరాలు విడివిడిగా చార్టుల ద్వారా అందించాలని ఆదేశించింది. జగన్ పైన ఉన్న కేసుల విచారణ బాగా ఆలస్యమవుతుందని ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గతంలో ఒక పిటిషన్ వేస్తూ ఈ కేసు విచారణ ఇంకో రాష్ట్రానికి బదిలీ చేయాలని కోరారు. అయితే విచారణ ఇన్నేళ్ల పాటు ఎందుకు ఆలస్యమవుతుందని ధర్మాసనం ప్రశ్నించింది. డిశ్చార్జ్ వాయిదా పిటిషన్లు హైకోర్టుల్లో విచారణ పెండింగ్లో ఉండడం వల్లనే విచారణ ఆలస్యమవుతుందని అడ్వకేట్లు చెప్పారు. పెండింగ్లో ఉన్న కేసుల వివరాలిస్తే తగిన ఆదేశాలు ఇస్తామని సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పింది. దీంతో తెలంగాణ హైకోర్టు ఆదేశాలు, పెండింగ్ కేసుల వివరాలు ఇవ్వాలని ఆదేశించింది. తదుపరి విచారణ డిసెంబర్ పదమూడుకి వాయిదా వేసింది.